ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri junior civil judge Vishnuvarma ఆకస్మికంగా పట్టణంలోని అన్నా క్యాంటీన్ను పరిశీలించారు. అన్నా క్యాంటీన్లో వసతులు మెరుగుపడాలని, ప్రభుత్వ నిబంధనలను పాటించాలని జడ్జి విష్ణువర్మ అన్నారు.
గ్రామ్స్ ఆఫ్ కర్రీ మనం అడిషనల్గా అడిషనల్గా పంపిస్తాం. అడిషనల్గా సాంబార్ కర్రీస్ అనేది వస్తాయి, ఎక్స్ట్రాగా వస్తాయి, అవి సర్వ్ చేస్తాం సార్, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఈ కార్యక్రమంలో న్యాయవాదులు శంకర రాజేష్, దుగ్గి రాజారావు, కిషోర్, లావణ్యతో పాటు కోర్టు సిబ్బంది ఉన్నారు.
అక్కడి నుంచి మనం త్రూ టెన్
ఇక్కడ పిల్లలు అందరూ లెక్కేస్తున్నారు సార్. చేసిన లెఫ్ట్ అంటే ఇలాగే బోర్డు ఇక్కడ ఇచ్చారు చేస్తున్నారు. యాక్చువల్గా ఇదేంటంటే వాళ్ళు పాట పాడుతున్నారు. ప్లేట్ అక్కడ. ఎక్కడ
ఏముంది? ఏం తీసుకున్నా? ఐదు రూపాయలన్నర ఏముంది? ఓన్లీ ఫుడ్, రైస్ మాత్రం.
పెట్టుకో కర్రీస్ మామూలు అందరూ పెట్టినట్టు పెట్టు, కొద్దిగా తీసేయి,
ఏముంది? ఏముంది? కొద్దిగా పెట్టు, అవసరం లేదు, కొద్ది తీసేయి.
దాన్ని ఇంకా ప్లేట్లో పెట్టు.
రైస్ క్వాలిటీ తక్కువ ఉంది.
పొడి పొడిగా
ఓ
రైస్ పెడుతున్నా
ఖాళీ ఇస్తారు గవర్నమెంట్ కంపెనీ. ఎవరు ఇచ్చేయండి? గవర్నమెంట్ మీకు కాంట్రాక్ట్ ఇస్తారు, మీరు బయట తీసుకుంటారు. ఇవన్నీ బాగానే ఉంది. రైస్ కొంచెం క్వాలిటీ తక్కువ ఉందంటారు.
కర్రీస్ కర్రీస్ ఉంది, రైస్ కొద్దిగా ముద్దగా.
కొంచెం స్టీమ్ రైస్ కాబట్టి కొద్దిగా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ మనకు ఫీడ్బ్యాక్స్ ఫామ్స్ మనకు సార్ అప్డేట్ చేసి ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే మనకు డైలీ అప్డేట్ చేస్తాం. పబ్లిక్ నుంచి మనం ఫీడ్బ్యాక్ ఫామ్స్ ఫామ్స్ తీసుకొని మనం గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం. టోకెన్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మనం నెంబర్ తీసుకుంటాం. Direct I V R call C D M A office నుంచి పబ్లిక్ కాల్ చేసి ఫీడ్బ్యాక్ ఫామ్స్ అనేది డైరెక్ట్ గవర్నమెంట్ కలెక్ట్ చేస్తాం. మనకు మంత్లీ అప్డేట్ చేస్తూ వస్తాం సార్ పర్సంటేజెస్ వాళ్ళు.
టైమింగ్ ఎంతవరకు sir?
Morning
Seven to nine. ఏమి ఇస్తారు breakfast?
sir per day daily idli common ఉంటుంది సార్. మనకు ట్యూస్డే అండ్ వెనస్డే వచ్చి పొంగల్ ఉప్మా ఆల్టర్నేట్గా వస్తుంది. మండే పూరి ఇడ్లీ వస్తుంది.
అన్ని ఫైవ్ రూపీస్, ఏది తీసుకున్నా ఫైవ్ రూపీస్.
ఏదైనా ఫైవ్ రూపీస్ ఇస్తాం. ఇప్పుడు టోకెన్ కూడా మనం four hundred grams of rice ఇస్తాము.
Hundred grams of curry మనం అడిషనల్గా అడిషనల్గా పంపిస్తాం. అడిషనల్గా సాంబార్ కర్రీస్ అనేది వస్తాయి, ఎక్స్ట్రానే వస్తాయి, అవి సర్వ్ చేస్తాం సార్, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అక్కడి నుంచి మనం త్రూ అవుట్ టెన్ టెన్ ఇప్పుడు ప్రజెంట్
తినేసి అంతా అయిపోయినాక పో, ఒక ఐదు నిమిషాలు ఆపుదాం పో, సాయి కొడతాడు.
రైస్ ఈ కర్రీస్ బాగుంది.
రైస్.
రచన అన్న అన్న.
ఉంది సార్, ఫామ్ కూడా తీసుకుంటాం.
దానికి సార్
పేరు మన పేరు రాయనా?
మీ పేరు
పప్పు ఇవ్వలేదు. కర్రీ
మీరు సైన్ చేస్తారు, జస్ట్ మీరు సైన్ చేస్తారు
రిజిస్టర్.
సార్. ఇక్కడ రాయకుండా ఇక్కడ సైన్ చేస్తారు సార్.
ఎవరు ఎవరు వచ్చింది?
Municipal commissioner sir.
నిన్న వచ్చారా?
వచ్చారు, డైలీ వస్తున్నారు సార్. ఇక్కడ కాకుండా ఇక్కడ ఖాళీ ఉందని ఇక్కడ సైన్ చేస్తారు సార్.
నెక్స్ట్ చేపిస్తారు సార్, ఆడే చేయాలి.
ఇక్కడ ఈరోజు విజిట్ చేశారు.
సార్
కమిషనరా? ఫస్ట్ మెయింటైన్ మీరు తీసుకోవాలి కదా.
ఆయన ఆఫీసర్ వరస్ట్ మెయింటెనెన్స్ రాసిండు. ఆయన గవర్నమెంట్ ఆఫీసరే కదా, ఆయన ఆఫీసర్ రాసిండు.
మీరు అక్కడ ఇవి కూడా క్యారీస్ కూడా అక్కడ నుంచి తీసుకెళ్ళి చేస్తారు.
అవును సార్.
ఇవంతా వాష్ చేసేది ఎవరు?
ఏ సార్, ఇక్కడ వీలేజే సార్, స్టాఫ్ చేయిస్తారు సార్.
ఇవన్నీ వాష్ చేసేది ఎవరు? విలేజ్ క్లీనింగ్ అవన్నీ ఇస్తున్నారా లేదు? జస్ట్ వాటర్ వాష్,
అన్నీ ఇస్తున్నాం సార్,
బయట
వాటర్ గ్లాస్.
బయట ఉన్నాయి సార్.
బయట క్యాన్స్ గ్లాసెస్ ఇక్కడ పెడుతుంటే బయట.
ఇక్కడ పెడుతుంటే జనాలు బయట తీసుకెళ్ళిపోయి అదే బ్యాగులు వేసుకొని వెళ్ళిపోతున్నారు సార్ ప్యాకింగ్. అందుకని స్పెసిఫిక్గా కొన్ని గ్లాసెస్ వరకు అక్కడ పెట్టుకున్నాం, తీసుకొని బయట కూర్చో.
ఈరోజు మన ఎమ్మెల్యేసీ తరఫున ఒక కంప్లైంట్, మన అన్నా క్యాంటీన్లో ఫుడ్ క్వాలిటీ సరిలేదని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. దాని మేరకు మనం ఈరోజు వచ్చి ఇక్కడ స్వయంగా పరిశీలించడం జరుగుతుంది. వచ్చాము. ఇక్కడ క్వాలిటీ అంతా కూడా మన ఇన్ఛార్జ్ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు చంద్రగిరి నుంచి అక్కడే ఫుడ్ ప్రిపరేషన్ చేసి అక్కడి నుంచి ప్రతిరోజు కూడా ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ వినియోగం చేయడం జరుగుతుందని చెప్పారు. క్వాలిటీ చూసాము. రైస్ క్వాలిటీ కొంచెం తక్కువగానే ఉన్నట్టుంది. కర్రీస్ అన్నీ కూడా కొంచెం క్వాలిటీగానే ఉంది. ఈ రైసు ప్లస్ ఇవన్నీ కూడా కొంచెం నీట్గా పెట్టుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. రైస్ క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా ఇంప్రూవ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా వెంకటగిరి గౌరవ జడ్జి గారైనటువంటి విష్ణువర్మ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యేసీ డిపార్ట్మెంటు, మా తోటి అడ్వకేట్స్ ఒక చిన్న అర్జీ వచ్చిన కారణంగా మన వెంకటగిరి అన్న అర్జీని కేవలం అక్కడే ఉండి పరిశీలించకుండా వారి యొక్క సూపర్వైజర్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది, కోర్టు గారికి రావడం జరిగింది. వారు సమాధానం చెప్పినారు. కానీ మా జడ్జి గారు అంతటితో సంతృప్తి పడగా ఇది పబ్లిక్ విషయం, పది మందికి ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి మనమే వెళ్దాం పాటు సార్ అని చెప్పి వారే వంద పనులున్నా కూడా కోర్టులో పక్కన పెట్టి కేవలం ప్రజల యొక్క సహాయత కోసం వాళ్ళ యొక్క వసతులు ఎలా ఉన్నాయని చెప్పి వారే రావడం జరిగింది. రావడమే కాకుండా ఐదు రూపాయలు పెట్టి వారి సొంత డబ్బులతో ఐదు రూపాయలు పెట్టి టోకన్ తీసుకొని ఫుడ్ను కూడా చూసిపోకుండా తినడం జరిగింది. కర్రీస్లో అయితే మేమందరూ చేసినట్లు బాగుంది. కాకపోతే అది బాయిల్డ్ రైస్ అని రైస్లో కానీ కొద్దిగా రసంలో క్వాలిటీ ఉంది. అదేవిధంగా ఇక్కడున్న పీపుల్ని కూడా అడిగితే మోర్ ఆఫ్ రీజన్ పీపుల్ ఎక్కువ మంది బాగుందని చెప్తున్నారు. మేమేంటంటే ఈ కోర్టు ద్వారా లాస్ట్ టైం హాస్పిటల్ తనిఖీ చేసాం, ఈరోజు అన్నా క్యాంటీన్ తయారు చేసాం. వెంకటగిరి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరందరూ కూడా ఎమ్మెల్యేస్ ద్వారా పబ్లిక్ ఇష్యూ ఏదైనా కానీ ఉంటే ఏమందో హాస్టలు, ఆడపిల్లకాయలు చదువుకునే విద్యా సంస్థలు లేదా అంగన్వాడీలు, ఇతర ఇతర సంస్థలు ఏదున్నా కూడా మీ మీడియా ద్వారా జడ్జి గారికి చెప్తే వారే చెప్ప ఇది కూడా మేము ఏంటంటే అధికారులు చెప్పి వచ్చేది కాదు, ఇది ఒక ఆకస్మిక తనిఖీ ఉంటుంది. దీనివల్ల ప్రజలందరూ కూడా చాలా ఉపయోగపడుతుంది. రాబోయే కాలంలో కూడా ఈ లోక్ అదాలత్ని మన వెంకటగిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కోరుకుంటారని మనం చేసుకుంటూ మా జడ్జి గారికి అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.